ఇంట్లో ఖర్చులు ఒకేసారి పెరిగిపోయాయి అంటే మీ ఇంట్లో సౌత్ సౌత్ వెస్ట్ దక్షిణ నైరుతి జోన్లో వాల్ క్లాక్, వాచెస్ లాంటివి ఏమైనా ఉన్నాయా చూసుకోండి. ఆ జోన్లో వాల్ క్లాక్ ఉంటే అది మీకు అనవసరమైన ఖర్చులను పెంచుతుంది. ఎందుకంటే సౌత్ సౌత్ వెస్ట్ అనేది స్పెండింగ్ డిస్పోజల్ జోన్ కాబట్టి. అలాగే మీ ఆలోచనలు అనేవి కూడా పనిచేయవు, అన్నీ పిచ్చి పిచ్చి అనవసరమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు మీ సమయాన్ని వేస్టేజ్ జోన్లో తీసుకెళ్ళి పెట్టారు కాబట్టి అది మంచి రిజల్ట్స్ ఇవ్వదు. చాలా చేస్తున్నాము, ఇంట్లో కూడా ఎటువంటి దోషం లేదు, కానీ మా ఆలోచనలు పనులు ఏవి కూడా ముందుకు సాగడం లేదు, మా టైం అస్సలు బాగాలేనట్లుంది అని అంటుంటారు. కానీ మీరే మీ సమయాన్ని క్లాక్ రూపంలో వేస్టేజ్ జోన్లో తీసుకెళ్ళి పెట్టేశారు. సమయం అనేది పాడైపోయింది, రిజల్ట్స్ అనేది జీరో. అంతేకాకుండా ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. అస్సలు ఇక్కడ ఎటువంటి క్లాక్ని, వాచెస్ లాంటివి పెట్టకూడదు. వాల్ క్లాక్కి సంబంధించి ఈ జోన్ని అవాయిడ్ చేయండి.